రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా, రివ్వు రివ్వు సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రండి ఓ బాలలారా బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేరా. రండి ఓ బాలులారా బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేరా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, తెల్లని రంగురా శాంతానికి గుర్తురా, తెల్లని రంగురా శాంతానికి గుర్తురా. రండి ఓ బాలలారా బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేరా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. తెల్లని రంగుర ఆకుపచ్చ రంగుర శౌర్యానికి గుర్తుర, ఆకుపచ్చ రంగుర శౌర్యానికి గుర్తుర, అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తుర, అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తుర. రండి ఓ బాలలారా బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేరా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా, మన రంగు.
అటెన్షన్, జాతీయ గీతం.
చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నాతోటి విద్యార్థి విద్యార్థులకు 78వ సంవత్సరం దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు మన భారతీయులకి ఎంతో గొప్ప రోజు. ఈరోజు మన భారతదేశానికి స్వాతంత్రం లభించిన రోజు. పూర్వం కొన్ని సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు మన భారతదేశానికి వ్యాపారం అనే పేరుతో వచ్చి మనల్ని బందీలుగా చేసుకొని పరిపాలించారు. వారిని మన భారతదేశం నుంచి తరిమి కొట్టారు. ఎంతో మంది నాయకులు పోరాటం సాగించారు. వారిలో ముఖ్యంగా గాంధీజీ, అంబేద్కర్, జవహర్లాల్ నెహ్రూ, భగత్ సింగ్, సర్దార్ వల్లభాయ్ నాయక్, సుఖ్దేవ్, బాల గంగాధర్ తిలక్ మొదలైన వారు చెప్పుకోగద్ద నాయకులు. వారిలో ముఖ్యంగా చెప్పుకోగద్ద నాయకులు. కావున ఈ రోజున మరోసారి గొప్ప నాయకులను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చివరిగా భారతదేశ పౌరునిగా దేశ ప్రగతి అభివృద్ధిలో మన వంతు మనం భాగస్వామ్యం చేసుకోవాలని.